Telangana రైతు సోదరులకు నమస్కారం. రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాల జమ అవుతున్నాయి. అలాగే గతంలో అయితే మనకైతే ఎకరానికి 5,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ అయినాయి అనమాట. అదే ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి 7,500 రూపాయలు అయితే రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాల ఇప్పుడున్న ప్రభుత్వం అయితే రైతులకు అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ 7,500 రూపాయలు అయితే ఎప్పటి నుంచి రైతుల ఖాతాల జమ అవుతాయి అని అయితే నేనైతే ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. అలాగే ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మనకైతే 2023 వరకు అయితే మనకైతే రైతు బంధు డబ్బులు ఎన్ని ఎకరాలున్నా రైతులకైతే జమ చేశారనమాట. అలాగే ఇప్పుడు 2024 వానాకాలం రైతు భరోసాగా మారిన కాంచి అయితే మనకైతే అన్ని అంటే ప్రతి ఒక్కరికి రైతు భరోసా అనేది అయితే అందించడం అయితే ఆపడం అయితే జరిగింది. అంటే రైతు భరోసా డబ్బులు అయితే కేవలం 10 ఎకరాలున్న రైతులకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అయితే రైతులకైతే అందించడం అయితే జరుగుతుంది. ఆ పైన రైతులకైతే రైతు భరోసా డబ్బులు అందించడం అయితే ఆపడం అయితే జరిగిందనమాట. మనకి కేసీఆర్ ఉన్నప్పుడైతే 20 ఎకరాలున్న రైతులకు కూడా రైతు బంధు వచ్చింది. అలాగే 30 ఎకరాలున్న రైతులకు కూడా రైతు భరోసా డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు నుంచి అయితే కేవలం 10 ఎకరాలున్న రైతులకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా 10 ఎకరాలున్న రైతులకైతే వస్తాయి. ఆ పైన రైతులకైతే రైతు భరోసా అనేది అయితే అందించడం అయితే జరగదు. ఈ 10 ఎకరాలున్న రైతులకి ఎకరానికి 7,500 రూపాయలు అయితే రైతుల ఖాతాలో జమ అవుతాయి. అలాగే సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే 15,000 రూపాయలు అయితే రైతు భరోసా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఈ 20వ తారీఖు నుంచి అయితే రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి అన్నమాట. ఈ వానాకాలం పైసలు అయితే 20వ తారీఖు నుంచి అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. ఈ విడతల వారీగా మనకి గతంలో కూడా విడతల వారీగా రైతు భరోసా డబ్బులు అనేది అయితే రైతులకైతే అందించడం అయితే జరిగింది ప్రభుత్వం. అలాగే ఈసారి కూడా విడతల వారీగా రైతు భరోసా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. 10 ఎకరాలకి 10 విడతలుగా రైతు భరోసా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది. 20వ తారీఖు నాడైతే మనకైతే 1 ఎకరం ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది అనమాట. ఆ పైన రైతులకైతే మరీ మరొక విడతగా అందించడం అయితే జరుగుతుంది. Thank you and all. జై హింద్.